వెలుగునిచ్చే సూర్యుడు, కడకడమున జనగణముగ నిలిచిన రణధీరుడు. ఆపదంటూ వస్తే మెరుపల్లె కదులుతాడు. నీ కష్టం తీర్చే నీ తోడు ఉంటాడు. నా మార్పు తెచ్చిన ధైర్యం గిరిజన బ్రతుకుల్లో నా మార్పు తెచ్చిన తేజం. అందరిని ఆదరించే అనంత రూపము, యువత భవితలకై చేస్తాడు సాయము. మాయము, పంజం చరితలో నాతడు అధ్యాయము. అన్యవ్వడిలో పుట్టిన పులి బిడ్డ.
పనవ్వబోతే లంచం ఇచ్చుకునే పరిస్థితులు ఉండేవి గతంలో. ఈవేళ పరిస్థితి ఉందా? మీరు ఎక్కడికి పోనవసరం లే, మీ గ్రామ సచివాలయం పోతే చాలు. ఈ గ్రామ సచివాలయం పైకి పాలన తీసుకొచ్చారు. గతంలో అయితే ఒక పెన్షన్ కావాలన్నా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఇలా కాగితాలు పట్టుకుని కుటుంబానికి ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ పథకాలు పూలు మీ అకౌంట్లో జమ చేశాం. అమ్మఒడి ప్రతి తల్లికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేసిన సందర్భం. అలాగే చేయూత 45 సంవత్సరాల 60 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి ప్రతి ఏటా కూడా 18,000 రూపాయలు జమ చేసిన సందర్భం. అలాగే రైతు భరోసా రైతన్నలకి ప్రతి సంవత్సరం కూడా 13,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేసిన సందర్భం. అంతేకాకుండా ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ధనలక్ష్మి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎంపీ అభ్యర్థిగా మన తనుజ రాణి గారు పోటీ చేస్తా ఉన్నారు. మీ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో మన ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని గెలిపించమని మీ అందరినీ అభ్యర్థించడం కొరకే ఇక్కడ విచ్చేసాం. ఇవాళ చూస్తా ఉన్నారు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.